రెండు ఎకరాల వ్యవసాయ భూమి కంప్లీట్గా రెడ్ సాయిలో ఉంది. డైరెక్ట్ రైతు వద్ద నుండే తీసుకురావడం జరిగిందండి అతి తక్కువ ధరలో. Welcome to my channel A R Properties. Hyderabad to Warangal వెళ్ళే నేషనల్ హైవేకి కేవలం పది కిలోమీటర్ దూరంలో, విలేజ్ టు విలేజ్ వెళ్ళే బీటీ రోడ్కి ఒక త్రీ హండ్రెడ్ మీటర్స్ దూరంలో మనకు కెనాల్ రోడ్ తోటి రెండు ఎకరాల వ్యవసాయ భూమి డైరెక్ట్ రైతు దగ్గర నుండి అమ్మకానికి వచ్చింది. ఈ వీడియోను కంప్లీట్గా ఎండ్ వరకు చూడండి. ఇది మనకు సైట్ వచ్చేసి మధ్యలోకి వెళ్ళి కెనాల్ ఉంటుంది. రైట్ సైడ్ ఒక ఎకరం ఉంటుంది, లెఫ్ట్ సైడ్ ఒక ఎకరం ఉంటుంది. విలేజ్కి కేవలం ఒక two hundred three hundred meters దూరంలో ఉంది. అతి తక్కువ ధరలో వస్తుందండి. కేవలం పద్దెనిమిది లక్షలకు మాత్రమే చెప్తున్నారు ఎకరం చొప్పున. మన పేమెంట్ను బట్టి తగ్గే అవకాశంలో ఉంది. సాయిల్ పరంగా ప్యూర్ రెడ్ సాయిల్, డాక్యుమెంట్ పరంగా ఆల్ క్లియర్ టైటిల్ అండి. ఇది మన సైట్ వరకు కార్ అప్రోచ్ చాలా బాగుంది నీట్గా. ఎవరికైనా తక్కువ ధరలో కావాలి, మనకు తోటకు, గెస్ట్ హౌస్కి, ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ గురించి కావాలనుకున్న వాళ్ళకు మంచి ఛాన్స్ ప్రాపర్టీ అనుకోవచ్చు అండి ఇది. డైరెక్ట్ రైతు వద్ద నుండే కావాలనుకున్న వాళ్ళకు మంచి ఛాన్స్ ప్రాపర్టీ. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సాయిల్ పరంగా అంటే కంప్లీట్గా ప్యూర్లీ రెడ్ సాయిల్ అండి. ఏదైనా తోట పెట్టుకున్నా లేకపోతే ఏదైనా ప్యాడీ వరి కోసం అనుకున్నా కూడా చాలా బాగా వస్తుంది. హైవేకి దగ్గరలో కూడా ఉంటుంది. చుట్టుపక్కల మొత్తం కల్టివేషన్లో కల్టివేషన్లో ఉన్న ల్యాండ్ అండి. చుట్టుపక్కల ఎంక్వైరీ చేసిన తర్వాతనే సైట్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. అది విలేజ్ అండి, అది ఆపోజిట్లో కనిపించేది విలేజ్. మన సైట్ వరకు కార్ అప్రోచ్ చాలా బాగుంది. మధ్యలోకి వెళ్ళి కెనాల్ ఉంటుంది. ఎవరన్నా ఒక ఇద్దరు కలిసి కూడా తీసుకోవచ్చు. పక్క పక్కనే కావాలనుకున్న వాళ్ళకు, ఎకరం ఎకరం కావాలి, పక్క పక్కనే కావాలనుకున్న వాళ్ళకు మంచి ఛాన్స్ ప్రాపర్టీ ఇది. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.